మన ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన మీకందరికీ కూడా నా ప్రత్యేక వందనాలు తెలియపరుస్తున్నాను. పిల్లరా, బాగున్నారు కదూ? తల వంచండి, కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుని నేటి వాక్యమును ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల దేవ, మహోన్నతుడా, మహాగణుడా, నిత్య నివాసివైన మా తండ్రి, ఆకాశమును సింహాసనంగాను భూమిని పాదపీఠంగా కలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాలం నా తండ్రి ప్రత్యేకంగా వేకువగా నీ స్వరము మేము వినుటకు తండ్రి, ఇశ్రాయేలీలకు నానా మంచు కురుస్తున్న వేళ మన్నాను కురిపించినట్టు నా దేవా నీ వాక్యమును మాకు అనుగ్రహిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను. అయా, నేటి దినాన నీ వాక్యం ద్వారా మేము మా కుటుంబాలు ఆశీర్వదించబడ్డానికి సహాయం దయచేయమని, కీడు నుండి మమ్మల్ని తప్పించమని యేసునామాన ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచి పిల్లరా, అందరూ బాగున్నారు కదా? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి నేటి వాక్య ధ్యాన నిమిత్తము ఒక వాక్యాన్ని చదువుకుందాం. నిర్గమకాండం 15వ అధ్యాయం 3వ వచనం. యెహోవా యుద్ధశూరుడు, యెహోవా అని ఆయనకు పేరు. ఆమేన్. పిల్లరా, చదవబడిన ఈ లేఖన భాగంలో ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశమును దాటి ఎర్ర సముద్రము దగ్గరికి వచ్చిన తర్వాత ఎర్ర సముద్రాన్ని దేవుడు రెండు పాయలుగా చీల్చి ఆరిన నేల మీద ఇశ్రాయేలీలను ఎర్ర సముద్రాన్ని దాటింపచేస్తారు. ఎప్పుడైతే వారు ఎర్ర సముద్రాన్ని దాటి వారు అరణ్యం వైపు కనాను యాత్రలో వారి వారి ప్రయాణాన్ని ప్రారంభించి కొనసాగుతూ ఉండగా వారు సంతోషముతో పాడిన ఒక పాట నిర్గమకాండం 15వ అధ్యాయం. వారు పాడినటువంటి ఈ పాటలో వారు ఉపయోగించినటువంటి ఒక పదం లేదా వారు ఉపయోగించినటువంటి ఒక నామమును గురించి ఈరోజు వాక్యాన్ని మనము ధ్యానం చేసుకోబోతున్నాం. వాక్యం అంటుంది, యెహోవా యుద్ధశూరుడు, యెహోవా అని ఆయనకు పేరు. ప్రియులారా, యుద్ధశూరుడు అంటే దాని అర్థం ఏంటి అని అంటే యుద్ధములో ఓటమి లేనివాడు అని అర్థం. ఈ లోకంలో చాలామంది చాలా యుద్ధాలు చేస్తూ వచ్చారు, కానీ ఏదో ఒక సందర్భంలో ఏదో విషయంలో ఓడిపోయారు. కానీ మేము యుద్ధశూరులం అని బోధించుకున్నారు, ప్రకటించుకున్నారు. కానీ నిజానికి the man of war, యుద్ధశూరుడు అంటే దాని అర్థం ఏంటి అని అంటే యుద్ధములో ఓటమి లేని వారిని యుద్ధశూరుడు అని పిలుస్తుంటారు. పిల్లరా, చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ లోకంలో మనం ఎన్నో యుద్ధాలు చేస్తున్న వారిని చూసాం. వారు చేసిన యుద్ధంలో ఎక్కడో ఒక చోట కొన్ని ఓటములను చూస్తూ వచ్చారు. అలెగ్జాండర్ the great తాను ప్రపంచాన్ని జయించాలని తన యవ్వన ప్రాయంలో తన అనేక దేశాలు జయించడానికి వచ్చినప్పటికీ కూడా తన జీవితంలో కూడా కొన్ని ఓటమి, తన జీవితంలో కూడా కొంత ఇబ్బంది మనం చూస్తూ వస్తుంటాం. పిల్లరా, అలాంటిది ఇక్కడ దేవుని వాక్యం ఏముంటుందంటే, దేవుడు యుద్ధశూరుడై ఉన్నాడు, అంటే ఓటమి ఎరగని వాడు. పిల్లరా, ఎందుకు నేను ఈ ఉదయకాల సమయం ముందు యెహోవా యుద్ధశూరుడు అని చెప్పాల్సి వస్తుంది అని అంటే, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యోబు గ్రంథం 7వ అధ్యాయం వాక్యం ఏమంటుందంటే మొదటి వచనంలో, భూమి మీద నరుని కాలం యుద్ధకాలము కాదా? ఆమేన్. అంటే ఇక్కడ ఆశ్చర్యంతో చెప్పబడుతున్న మాట కాదండి కదా అని అర్థం ఏంటి అని అంటే, అవును, భూమి మీద నరుని కాలం యుద్ధకాలం. మనం ప్రతి విషయంలో కూడా మనుషులు వారు పుట్టినది మొదలుకొని వారు ఈ లోకాన్ని విడిచిపెట్టేదాకా అనేకమైన వాటితో పోరాడుతూ ఉండుంటాం. పిల్లరే, కొంతమంది ఆరోగ్య సమస్యలతో పోరాడుతారు, ఇంకొంతమంది ఆర్థిక సమస్యలతో పోరాడతారు, ఇంకొంతమంది కుటుంబ సమస్యలతో పోరాడతారు, ఇంకొంతమంది అవమాన భారంతో పోరాడుతుంటారు, ఇంకొంతమంది నిరాశలతో పోరాడుతుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విషయంలో పోరాడుతూ ఉన్నారు. పిల్లరా, కొంతమంది వారు గెలవడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఇంకొంతమంది వారు ఎదురైనటువంటి సమస్యను, వారికి ఎదురైన ఇబ్బందిని తలుచుకుని భయపడి మేము జయించలేము, మా వల్ల కాదు అని నిరాశ చెంది వారు తనువు చాలించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. పిల్లరా, కొన్నిసార్లు మన జీవితంలో ఊహించని సమస్యలు, ఊహించని కన్నీరు, ఊహించని ప్రయాణం, ఊహించని దుఃఖం మనకు వచ్చినప్పుడు నిరాశ చెంది పోరాడలేము, ఇది నా వల్ల కాదు అని మనం నిరాశ చెందుతూ ఉంటాం. అయితే ఈ ఉదయకాల సమయం ముందు ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యాన్ని వింటున్న నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన యుద్ధశూరుడు. ఎందుకు నువ్వు యుద్ధశూరుని గురించి తెలుసుకోవాలి అని అంటే, ఆయన నీ దేవుడై ఉండి నీ పక్షమున నిలిచి నీవు ఏ విషయంలో అయితే ఓడిపోతూ వస్తున్నావో, ఏ విషయంలో అయితే నువ్వు యుద్ధము చేయలేను, నా వల్ల కాదు అని నువ్వు నిరాశ చెందుతున్నావో, నీ పక్షమున ఆయన యుద్ధము చేయబోతూ ఉన్నాడు. ఆమేన్. మన పక్షమున ఆయన గొప్ప యుద్ధం చేయబోతూ ఉన్నాడు. ఇంతకీ దేవుడు మన పక్షాన యుద్ధం చేయాలి అని అంటే మనం ఏం చేయాలి? నేను మూడు విషయాలను నేను మీతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తా. శ్రద్ధగా దేవుని వాక్యాన్ని మనం విందాం. మొదటిగా నిర్గమకాండం 14వ అధ్యాయం 14వ వచనం. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలనని ప్రజలతో చెప్పును. ఆమేన్. పిల్లరా, ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశమును దాటి ముందుకు కొనసాగుతూ ఉండగా వారి ఎదుట ఒక ఆటంకం నిలబడింది. ఏంటి ఆటంకం అంటే ఎర్ర సముద్రం. ఇప్పుడు ఈ ఎర్ర సముద్రాన్ని దాటడానికి వారు 6 లక్షల పైగా కాలు బలం, వారితో చంటి బిడ్డలు ఉన్నారు, బరువులు ఉన్నాయి, ఎన్నో రకాలైనటువంటి పశువులే కానివ్వండి, ఇవన్నీ ఎన్నో రకాలైనటువంటి వస్తు సామాగ్రులు ఉన్నాయి. ఇప్పుడు వీటన్నిటి చేత ఈ సముద్రాన్ని ఎలా దాటాలి? సరే, ఇంకేదన్నా దారి వెతుక్కుందాం, వేరే వైపు వెళ్దాం అన్న ప్రయత్నం చేయడానిక వెనకాల ఫరో సైన్యం తరుముతూ ఉంది. ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి, ఎటు వెళ్ళాలో తెలియని ఒక సందిగ్ధతతో కూడినటువంటి పరిస్థితి. ఈ సందర్భంలో ఇశ్రాయేలీలు మోషే దగ్గరికి వచ్చి, మోషే, ఎందుకయ్యా మమ్మల్ని అరణ్యంలోని తీసుకొచ్చావు? ఎందుకు మమ్మల్ని ఈ సముద్రం దగ్గర తీసుకొచ్చావు? దారి తెలియదా నీకు? లేకపోతే అసలు ఎందుకు మమ్మల్ని ఇక్కడ తీసుకుని వచ్చావు? మేము ఐగుప్తు దేశంలోనే ఉంటే బాగుండేది కదా, అక్కడే మా పరిస్థితులు బాగుండే కదా. ఇప్పుడు మేము రెంటికి చెందినటువంటి వారుగా మేము ఉన్నాము. ఇప్పుడు వెనక్కి వెళ్ళడానికి పరిస్థితి కనపడడం లేదు, ముందుకు వెళ్ళడానికి మాకు పరిస్థితి కనపడడం లేదు, మా జీవితం సందిగ్ధతమయమైపోయిందయ్యా అని మోషే మీద సనగడం ప్రారంభించారు. పిల్లరా, మన జీవితాల్లో కూడా చాలాసార్లు ఇదే పరిస్థితి కదా. ఎటు నిర్ణయం తీసుకోవాలి, ఎటువైపు వెళ్ళాలి, ముందుకెళ్తే ఒక సమస్య, వెనకకెళ్తే ఇంకొక సమస్య, ఈ నిర్ణయం తీసుకుంటే ఒక సమస్య, తీసుకోకపోతే ఇంకొక సమస్య. చాలాసార్లు సందిగ్ధతతో కూడినటువంటి సమస్య మన జీవితంలో నిలబడుతూ ఉంటుంది. పిల్లరా, అలాంటి సందర్భాల్లో దేవుని వాక్యం మనకు తెలియపరుస్తున్న మాట ఏంటి తెలుసా? దేవుడు మోషే దేవుని దగ్గరికి వెళ్ళి నన్ను ఏం చేయమంటావయ్యా అని ప్రార్థన చేస్తే, దేవుడు మోషేకి ఇచ్చినటువంటి ఒక మాట ఏంటంటే, మోషే, నేను వారి పక్షమున యుద్ధం చేస్తాను, అయితే నువ్వు నీ జనులకు తెలియపరచాల్సిన మాట ఏంటంటే వారిని ఊరకయ్యే ఉండమను. పిన్ డ్రాప్ సైలెంట్ అంటే మాట్లాడద్దు. ఆమేన్. ఎంత అద్భుతమైన మాట పిల్లరా, చాలా జాగ్రత్తగా గమనించండి. ఊరకుండుడి, యెహోవా దేవుడని తెలుసుకునుడి. మన జీవితంలో మనము సమస్యను ఎదుర్కోలేని పరిస్థితి మన ముందు ఉన్నప్పుడు ఆ సమస్యను జయింప చేయగలిగిన దేవుడు మన పక్షాన ఉన్నాడు. అయితే మనం ఏం చేయాలో తెలుసా? ఆయన కలగ చేసుకోవడానికి మనము మౌనమైపోవాలి. చాలాసార్లు మన మాట ద్వారా, మన ప్రవర్తన ద్వారా, మన యొక్క చర్యల ద్వారా దేవుని కార్యానికి లేకపోతే దేవుని సహాయానికి మనం చోటివ్వకుండా మనం మన సొంత ప్రయత్నాలతో ఏదో చేసేద్దాం అనుకునే కొన్నిసార్లు సమస్యను జటిలం చేసేసుకుంటూ ఉంటాం, ఎక్కువగా ఇబ్బందిగా మార్చేసుకుంటూ ఉంటాం. అలా కాదు, నువ్వు జయించలేని సమస్య నీ ముందు ఉంది. ఎండిన ఎముకల లోయలో దైవజనుడు మౌనంగా దేవుని సహాయం కొరకు చూసినట్లు మనం దేవుని సహాయం కొరకు చూస్తే ఆయన స్వరమే అద్భుతమైన కార్యం చేస్తుంది.
మనం దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తే ఆయనే ఎర్ర సముద్రాన్ని చీల్చేవాడై ఉంటాడు. మనం దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తే పక్షిరాజు యవ్వనము నూతనపరచబడినట్లు మన యవ్వనమును నూతనపరచగలిగిన దేవుడు ఆయన ఉన్నాడు. అందుకని అన్నాడు, ఊరక ఉండుడి, యెహోవా దేవుడని తెలుసుకునుడి. మౌనంగా ఉండి దేవుని సహాయం కొరకు మనం కనిపెట్టుకున్నట్లయితే ఆయన ఖచ్చితంగా మనకు సహాయం చేయవాడై ఉన్నాడు. అందుకని అంటాడు, నీ దేవుడైన యెహోవా మీ పక్షమున యుద్ధము చేయను కనుక వారికి భయపడవద్దు. ఆమేన్. రైట్. మొదటిగా మనం మౌనంగా ఉంటే దేవుడు కలగ చేసుకుంటాడు. ఆమేన్. రెండవ విషయం ఏంటి అని అంటే ద్వితీయోపదేశకాండం 3వ అధ్యాయం 22వ వచనం, మీ దేవుడైన యెహోవా మీ పక్షముగా యుద్ధము చేవాడు గనుక వారికి భయపడవద్దని ఆజ్ఞాపించి తిని. ఆమేన్. ప్రియులారా, చాలా జాగ్రత్తగా గమనించండి. ఇశ్రాయేలీలు అరణ్య యాత్రలో మోషే ద్వితీయోపదేశకాండం అంటే రెండవసారి వారికి సంఘటనలను జ్ఞాపకం చేస్తూ మాట్లాడిన మాట. ఇక్కడ ఒక అద్భుతమైన విషయం ఏంటి అని అంటే, ఇస్రాయేలీలు వారి అరణ్య యాత్రలో అమాలేకీయులతో మొదలుకొని అనేక మంది శత్రువులను వారు చూస్తూ ఉన్నారు. వారి ప్రయాణంలో ఇంకా అనేక మంది శత్రువులు వారి కొరకు పొంచి ఉన్నారు. ఇలాంటి సందర్భంలో వారి హృదయాలు ధైర్యం కోల్పోయి వారు అధైర్యపడిపోతూ కృంగిపోతున్న సమయంలో దైవజనుని నిలబెట్టి దేవుడు మాట్లాడిన మాట ఏంటంటే, మీ దేవుడైన యెహోవా మీ పక్షాన్ని యుద్ధం చేయబోతున్నాడు కాబట్టి వారికి భయపడవద్దు. నిజమే, నీ ఎదుట సమస్య చాలా పెద్దదై ఉండొచ్చు, శత్రువు చాలా పెద్దవాడై ఉండొచ్చు, నువ్వు ఎదుర్కోలేనటువంటి ప్రాకారం నీ ఎదుట నిలబడి ఉండొచ్చు, నీవు ఊహించనంత రీతిగా ఏడింతలుగా అగ్నిని మండించవచ్చు, నీవు ఊహించని రీతిగా సింహాలు నీ కొరకు ఆకలిగా వేచి ఉన్నట్టు అనిపించవచ్చు, నీవు ఊహించని రీతిగా పరిస్థితులు నీ ఎదుట అల్లకల్లోలంగా మారిపోతూ ఉండొచ్చు, సముద్రము ఉప్పొంగుతూ నిన్ను భయపెట్టవచ్చు, గాలులు నిన్ను భయపెట్టవచ్చు, నిరాశ నిన్ను భయపెట్టవచ్చు. అలాంటి సందర్భంలో మనుషుల మాటను బట్టో పరిస్థితులను బట్టో దేనిని బట్టో నువ్వు కృంగిపోకుండా నీ దేవుడైన యెహోవా కొరకు ఎదురు చూసినట్లయితే ఆయన నీకు సహాయం చేయబోతున్నాడు. ప్రియులారా, వాక్యం అంటుంది, భయపడకు. 365 సార్లు వాక్యం ఇదే మాట రాయబడింది, భయపడవద్దు. ఈరోజు నువ్వు ఏ విషయంలో అయితే భయపడుతున్నావో, ఏ విషయంలో అయితే నీ వల్ల కాదనుకుంటున్నావో, ఏ విషయమును బట్టి అయితే నువ్వు కృంగిపోతున్నావో, ఏదో వస్తుందని, ఏదో సమస్య నీ మీదకు వచ్చేస్తుందని, ఏదో సమస్యను బట్టి నీ బిడ్డల జీవితమే కానివ్వండి, నీ వ్యాపారమే కానీ, నీ కుటుంబమే కానీ, నీ ఉద్యోగమే కానీ, నువ్వు ఏ విషయంలో అయితే భయపడుతున్నావో ఆ విషయంలో దేవుడు నీ పక్షాన మాట్లాడుతున్న మాట, భయపడవద్దు. ఆయన నీ పక్షాన యుద్ధము చేయబోతున్నాడు. నీ ఎదుట నిలబడిన శ్రమ ఎదుట ఆయన యుద్ధం చేయబోతున్నాడు. పిల్లరా, చాలా జాగ్రత్తగా గమనించండి.
గొలియాతు ఎదుట దావీదు నిలబడినప్పుడు దావీదు అంటాడు, యుద్ధము యెహోవాదే. గొలియాతును చూసి సైన్యము పారిపోయింది, కానీ దావీదు నిలబడ్డాడు. ఎలా నిలబడ్డావు దావీదా అని అంటే, యుద్ధము నాది కాదు, యుద్ధము యెహోవాదే. నేటి దినాన నీ ఎదుట నీ శత్రువు ఎంత బలాఢ్యుడైనా కానివ్వండి, దేవుడే యుద్ధము చేయబోతూ ఉన్నాడు. దేవుడే నీ పక్షాన్ని నిలబడి యుద్ధము జరిగించబోతూ ఉన్నాడు. ఆమేన్. మూడవ మాట చాలా జాగ్రత్తగా గమనించండి. ఒకటి, మనం మౌనంగా దేవుని సహాయం కొరకు ఎదురు చూడాలి. రెండవది, దేవుడు మన పక్షాన్ని యుద్ధము చేయాలి అని అంటే భయపడకూడదు, మనం ధైర్యంగా నిలబడాలి. మూడవది, యెహోషువ గ్రంథం 23వ అధ్యాయం 10వ వచనం, మీ దేవుడైన యెహోవా మీకిచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధము చేయవాడు గనుక మీలో ఒకడు 1000 మందిని తరుమును. కాబట్టి మీరు బహు జాగ్రత్త పడి మీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. ఆమేన్. ప్రియులారా, నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన మాట చొప్పున, మనుషులు నీతో చాలాసార్లు చాలా రకాలైన మాటనిచ్చి వారు నడి సముద్రంలో నిన్ను విడిచిపెట్టేసి ఉండొచ్చు. కానీ ఈరోజు నువ్వు ఎవరిని గురించి అయితే వింటున్నావో ఆయన మాట ఇవ్వగా తప్పిపోయేటువంటి దేవుడు కాదు. ఆయన నమ్మదగిన వాడు. ఆయన వాగ్దానములు నమ్మదగినవై ఉన్నాయి. ఆయన మాట నమ్మదగినదై ఉన్నది. వాక్యం మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి తెలుసా? దేవుడు మీకు ఇచ్చిన మాట చొప్పున తానే మీ పక్షమున యుద్ధం చేయబోతున్నాడు. ఒకడు 1000 మందిని తరమబోతున్నాడు. అయితే మనమేం చేయాలి? వాక్యం అంటుంది, బహు జాగ్రత్తగా ఆయనను ప్రేమించాలి. అదేంటండి ప్రేమించాలి, బాగానే ఉంది. బహు జాగ్రత్తగా అని అంటే పిల్లరా, జాగ్రత్తగా ప్రేమించేటువంటి విషయంలో మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు యవన బిడ్డలు ఎవరినైనా ప్రేమిస్తున్నారనుకోండి, ఎవరికి తెలియకుండా జాగ్రత్త పడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలా కాదు, కానీ దేవుణ్ణి ప్రేమించేటప్పుడు రెండు ధోరణులతో అటు సిరికి ఇటు దేవునికి మనం దాసులం కాలేము. ఎప్పుడు కూడా రెండు పడవల మీద ప్రయాణం మనం చేయలేము. పిల్లరా, నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ హృదయముతో ప్రేమింపవలెను అని వాక్యం అంటుంది. అంటే దేవుణ్ణి ప్రేమించేటప్పుడు కొంత కొంత మాత్రమే కాకుండా పూర్తిగా ఆయనను జాగ్రత్తగా ప్రేమించగలిగిన వారై ఉండాలి. వాక్యం ఇలా తెలియపరుస్తుంది, యెహోవాను ప్రేమించువారు ఉదయముననే ఉదయించేటువంటి సూర్యుని వలె బలమునందుదరు అని వాక్యం అంటుంది. అంటే దేవుణ్ణి ప్రేమించేటువంటి వారిలో ఆరోగ్యం ఉంది, దేవుణ్ణి ప్రేమించేటువంటి వారిలో బలం ఉంటుంది, దేవుణ్ణి ప్రేమించే వారి పక్షాన దేవుడు యుద్ధం చేస్తాడు. కాబట్టి ఈరోజు మనుషులను ప్రేమించావు, నిరాశ కలిగింది. లోకాన్ని ప్రేమించావు, నిన్ను శాపంలోనికి నెట్టేసింది. వస్తువులను ప్రేమించావు, నీకు ఉపయోగపడకుండా పోతూ ఉన్నాయి. కానీ దేవుణ్ణి ప్రేమించు, ఖచ్చితంగా నీ పక్షాన ఆయన కార్యం చేయబోతూ ఉన్నాడు. నీ పక్షాన ఆయన యుద్ధం చేయబోతూ ఉన్నాడు. ఈరోజు ఏ సమస్యను బట్టి అయితే నువ్వు ఉన్నావో నేను ఎరగను, కానీ యెహోవా యుద్ధశూరుడు, నీ పక్షాన ఆయన యుద్ధం చేయబోతూ ఉన్నాడు. ఆమేన్. ఈ వాక్యము ద్వారా దేవుడు మనల్ని దీవించునుగాక. అందరికీ వందనాలు.